ండ మండలంలో ఆఫీసుల నెపంతో మాదిగలకు చెందినటువంటి లాభని పట్టాకు చెందినటువంటి భూమి మరి నిరుపేదలైనటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి వసతులు బతుపేరి లేకుండా ఉన్నప్పటికీ ఉన్నప్పటి వ్యక్తులకు ఆనాడు లాభని పట్ట ఇయ్యడం జరిగింది ఆ భూమిని కొంతమంది కుల ఈ కుర్మ కులాస్థలకు చెందినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో చేరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో వాళ్ళే ఉన్నారు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను అప్పుడు ఇట్లే తగుతో తప్పుతో వడ్డించు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మళ్ళీ తప్పుతో పట్టించే ప్రయత్నంలో భాగంగా మన తొమ్మిది వందల యాభై సర్వే నెంబర్లో మరి ఉన్నటువంటి చెరుకు సుధాకర్ చెరుకు మొగలమ్మ చెరుకు నవీను వొంగపల్లి రామయ్యకు చెందినటువంటి భూములు వారికి ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్నారు వాళ్ళకి ఏ రకమైనటువంటి భూములు అలాంటి ఆస్తులు లేనటువంటి పరిస్థితి వాళ్ళు బతుకెరినటువంటి పరిస్థితిలో వాళ్ళు దాన్ని జీవనోపాధిగా చేస్తున్నటువంటి క్రమంలో ఈ కురుమకులానికి చెందినటువంటి బండి నర్సయ్య అనేటువంటి భూస్వామి ఒక బండి నర్సయ్య గారు అనేటువంటి వ్యక్తి తను చెరుకు సుధా చెరుకు మొగలమ్మ చెరుకు నవీన్ గారుల భూమి నాదే అంటూ వాళ్ళ కబ్జాను నా కబ్జా అంటూ వాళ్ళు ఏదో అప్పు తీసుకున్నారు గాను ఒక కౌరుకి ఇచ్చుకుంటే ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు కబ్జా లేనంత మాత్రాన తన భూమి అంటూ ఈరోజు ఆఫీస్ నిపంతో ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతోనే ఈ రకంగా జరుగుతుందని చెప్పి ఈరోజు ఓన్ ఓన్లీ కురుమకులానికి చెందినటువంటి వ్యక్తులు అప్పుడు ఇదే తరహాలో అప్పుడు ఎమ్మెల్యే కానీ గత మాజీ ఎమ్మెల్యే కానీ ఇదే తప్పుతో పట్టించి ఆఫీసర్ ఆఫీసర్ కట్టే కూడా చేశారు ఇప్పుడు ఈ ఎమ్మెల్యే కానీ కూడా తప్పుతో పట్టిస్తారు మరి కులపుల వస్తు ఓటు మాత్రమే పర్లేదు అన్నగారికి మరి ఆ రోజు ఆయన మాటలు ఉన్నటువంటి మాటలు ఉన్నటువంటి ఆయన ఎమ్మెల్యేలు ఈరోజు మీరు ఇచ్చే ఇట్లే ప్రవర్తిస్తే మాత్రం వాళ్ళేదో మా కులస్తులు అని చెప్పేసి వాళ్ళ భూముల కబ్జాలు అనేకమైనటువంటి భూములు ఉన్నాయి స్కూల్ ఉంది ప్రైవేట్ స్కూల్ ఉంది ఎకరాల కొద్దిగా ఉంది అట్ల పోతే వేరే త్రీ త్రీనాడు సిక్స్ సెవెన్ నెంబర్లో కూడా భూములు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇంకోటి భూము దుర్గమ్మ గుడి దగ్గర అదే భూముల ఎల్ఏ గారు మాజీ సర్పంచ్ గారు వాళ్ళ వాళ్ళ భూములను పట్టా పట్టాభూని కూడా మేము ఇస్తామని చెప్తే కూడా వాళ్ళని లెక్క చేయకుండా ఈరోజు నిరుపేదలైనటువంటి మాదిరిక కులస్తులకు సంబంధించిన భూమిని మరి ఎకర పది గుంటల భూమిని ఈని కబ్జా చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది దయచేసి ఎమ్మెల్యే గారు ఇది ఉపశమనించుకొని వాళ్ళ భూమిని వాళ్ళకి ఇస్తూ ఈ ఎక్కడైతే భూమి ఉందో మరి మూడగుండలో ఎకర ఈ ఎలా ప్రైమరీ స్కూల్ ఉంది అక్కడ కనీసమైన ఒక ఇరవై ముప్పై మంది కూడా పిల్లలు లేరు ఇక్కడ హై స్కూల్లో దాన్ని బదలాయిస్తూ అక్కడ ఉన్నటువంటి నాలుగు ఎకరాల భూమి ఐదు ఎకరాల భూమి అక్కడైనా చేయొచ్చు ఇక్కడ దుర్మార్గ గుడి దిక్కు ఉన్నటువంటి ఈ భూమి కూడా చేయొచ్చు కావాలి అద్దెకర భూమిలో ఈ ఎంఆర్ఓ ఆఫీసు ఏ రకంగా నిర్మాణం జరుగుతుందో అర్థం కావట్లేదు కానీ ఇంత ఇది నిర్మాణి నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది ఎమ్మెల్యే గారికి ఈ ఈ ఈ దొంగ ఈ దొంగ సమాచారం ఏదైతే ఉందో ఆ కులస్థలకు సంబంధించిన వ్యక్తి ఎవరైతే మరి ఎటుగుడుక మా కులస్థలని చెప్పి మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారా ఒక కుమ కులాలే మీకు ఓట్లేయలేదు అనేక కులాలు అన్ని కులాలు కలిసి ఒక దళిత నాయకునిగా ఒక కష్ట కష్ట తను పూర్తి స్థాయిలో న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో సరే నేను ఎమ్మెల్యేగా అనుకుంటే పోయిపోయి అనగారిన కులానికి చెందినటువంటి మాదలకు అన్యాయం చేయడం ఇది సరికాదని చెప్పేసి దళితాలు మీకు హెచ్చరిస్తూ ఉన్నారు